ఆంధ్రపత్రిక సంపాదకుడు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయం 16వ భాగం 2/3/25. బేకారుగాళ్లే నయం. 44వ శీర్షిక. సొంత కార్లున్న వాళ్ళకి పార్కింగ్ సమస్య, సొంత కుక్కలున్న వారి బార్కింగ్ సమస్య. మామూలుగా నగరాలకే ఈ సమస్య ఉంటే ఘనత వహించిన మన మహారాజధాని ఢిల్లీకి ఇది సమస్య కాదా? అంటే మోటారు శకటాల రాపిడికి సంబంధించి ఇది ఇంకా చిక్కు సమస్య. అలనాటి హస్తినాపురియే నేటి ఢిల్లీ మహానగరి. అది ప్రపంచంలో చైనా నగరం బీజింగ్ను కూడా మించిపోయింది. మహాకాలుష్య భయంకరం, మానభంగాలే కాదు, ట్రాఫిక్ చిక్కులు కూడా ప్రపంచ ప్రసిద్ధి. కార్లు ఒక దగ్గర ఆగిపోయాయనుకోండి, వారి టాపుల మీద నుంచి కాలు కింద పెట్టకుండా మనం అంటే సాహసులు అవతలి వైపుకు వెళ్ళిపోవచ్చు. అర్జెంటు పనులకు, ఆఫీసులకు, సచివాలయానికి కూడా కారున్న వాడి కన్నా బేకారు వాడే ముందు చేరుకుంటాడు, కారు లేనివాడు. అలాంటి dangerous smog, fog plus motor శకట ధూమం అపారంగా ఉంటున్న సదరు నగరంలో పాలన అంతా క్రేజీవాల్, సారీ మెలోప్రాపిజం అంటారు. కేజ్రీవాల్ గారి బుర్రలో ఉంటే పోలీసు బలగాలు మాత్రం హోంమంత్రి రాజనాథ్ గారి కనుసన్నల్లో ఉంటాయి. అంటే అసలు నిన్నటికి ఇవాల్టికి పాలనలో తేడా చూపెట్టగల అరవింద్ గారు ఆధునిక స్టంట్ సినిమా హీరో లాంటి వారు. ఒకసారి ప్రైమ్ మినిస్టర్ గారితో, ఫైనాన్స్ మినిస్టర్ గారితో, ఐఏఎస్ బాబులతో బాహాబాహీ కచాకచీ పోరాటం చెయ్యగలరు. నా దృష్టిలో హీరో జనవరి 1 నుంచి ఢిల్లీ కాలుష్యాన్ని, కార్ల విడి విడని చిక్కులు ఒక్క దెబ్బతో పరిష్కరించాలనుకో అంతే. మహానగరం ఢిల్లీలో మోటారు శకటాల, ద్విచక్ర వాహనాలు కూడా రోజు విడిచి రోజు మాత్రమే రోడ్డుకెక్కాలి. దీనికో తమాషా ఫార్ములా. అందులో మళ్ళీ మీ కారు రిజిస్ట్రేషన్ నంబర్ చివరి రెండంకెలు కూడితే సరి సంఖ్య వస్తే మీరు సరి సంఖ్య గల వారన్నాడు రోడ్డెక్కాలి. అలా కాకుండా రోడ్డెక్కావు 2000 రూపాయల జరిమానా కట్టాలి.
ఈ విధంగా చేస్తే బేసీ సరి ఫార్ములా 90 లక్షల మోటారు శకటాలు ఈ గ్రేటర్ సిటీలో 10 నుంచి 15 లక్షల కాలుష్య రథాలకు విశ్రాంతి ఒక్క రోజు లభిస్తుంది. ఈ పద్ధతిని 2008లోనే దారుణ మారుణ కాలుష్య నగరం బీజింగులో అమలు చేశారట. దీనికో పేరు రోడ్డు స్పేసింగ్ రేషనింగ్ అంటారు. కాకపోతే అరవింద్ కేజ్రీవాల్ గారి జీనియస్ ఐడియాలకి సరిరారు ఈ ఇలన్ అని చెప్పాల్సిగా వివిఐపీలకు ఈ రోజువారీ రూలు వర్తించకపోయినా తాను తన మంత్రివర్గం కూడా ఈ ట్రాఫిక్ రోడ్డు రేషనింగ్ పాటించి జనాలకి ఆదర్శంగా నిలుస్తామని. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే అదే కదా అర్థం. ముఖ్యమంత్రి కార్ పూలింగ్ అంటే వంతుల వారీగా ఓ కారుని నలుగురు పంచుకొని కార్యాలయానికి జమిలిగా వెళ్తారు. స్టీల్ సిటీ కాలనీలో ఉద్యోగాలు ఇలా చేస్తారట. ముఖ్యమంత్రి గారు మంత్రులు గోపాల్ రాయ్, సత్యేంద్ర జైన్తో కలిసి ఒకే కారు ఎక్కి కార్యాలయం చేరుకుంటానని. ప్రోటోకాల్ గోవిందో గోవింద. అలాగే కేజ్రీవాల్ కారు నంబర్ బేసి సంఖ్య కలది కనుక ఆయన శుక్రవారం నాడు ఆ ఇద్దరు మంత్రులకి లిఫ్ట్ ఇవ్వడంతో హ్యాపీ న్యూ ఇయర్ మొదలుపెట్టి. ఇంతటికన్నా ఘనులను ఆయన మంత్రివర్గంలో సాంస్కృతిక శాఖ మంత్రి కపిల్ మిశ్రా గారు సైకిల్ ఎక్కగలను, దానిపై ఆఫీసుకు చేరగలను అన్నారు. నాకు సైక్లింగ్ రాదు, నేను ఆటో మేజావుంగా అన్నాడు పర్యావరణ మంత్రి ఇమ్రాన్ హుస్సయించి. లాభం లేదు, నేను బస్సులో పోతానండి అన్నాడు మరో మంత్రివర్యుడు సందీప్ కుమార్. అయితే ఒంటరిగా కారు తోలుకుంటూ పోయే మహిళా మణులకి అంబులెన్స్కి మినహాయింపు అంటే లేడీ డ్రైవర్లని పెట్టుకోవచ్చా అనకండి. ఈ రూల్స్ అమలు చేయటానికి అదనపు బలగానికి వాళ్ళకి తోడుగా 7,500 మంది సుశిక్షితులైన వాలంటీర్లను కూడా పెట్టి. అసలు ఈ పొల్యూషన్కి కారణమైన పాత కారు వాటిని పాత సామానుల కింద డొక్కు కార్లని అమ్మేసేయమన్నారు ఏలినవ. ఢిల్లీ నగరం పట్టపగలే కారు మేఘాలతో నిండి ఉంటుంది.
అంటే హైదరాబాదీయులు నమ్ముతారు. మన రేపటి విశ్వ నగరంలో కూడా ఆటోలు గమనించండి. బుస్సు బుస్సున తోకల్లోంచి పొగలు కక్కే త్రిచక్ర వాహనాలు మన ముక్కులు మూయించేస్తూ ఉంటాయి. నో అస్కర్ నో బ్యాల్. మరి హైజాకే హైబాకే మరి హైబాకే హైదరాబాద్కే ఎంత పొగరుంటే, అంటే పొగ ఉంటే, మరి ఢిల్లీకి ఎంత పొగరుండాలి, పవర్ ఉండాలి. పెట్రోలు బంకుల వాడు గోళ ధర్నాలు బందులు మొదలు. కానీ కేజ్రీవాల్ దగ్గర ఆ పప్పులు తానే బంకుల ముందరి కాళ్లకు బంధంగా ప్రదర్శనలిస్తాడు. బివే పొల్యూషన్కి సొల్యూషన్గా తంటాలు పడుతుంది ఢిల్లీ ముఖ్యమంత్రి. కేంద్రం సాయం చేస్తుంది, లేకపోతే పిల్ కోర్టులో కొట్టేస్తుందా? కాకపోతే మనకంటే ఘనులున్నారు. బీహార్ మంత్రివర్గంలో ఇంకెవరుంటారు? లాలూ ప్రసాద్ యాదవ్ గారి తనయుడు తేజ్ ప్రతాప్ యాదవ్ ఉన్నాడు. ఆరోగ్యం కాలుష్యం కూరలు పీకేస్తా, ఆఫీసుకు గుర్రం మీదనే వెళ్తా అంటూ పాట్నా రోడ్ల మీద అశ్వారూఢుడై విజృంభిస్తుంది. పోని సైకిల్ ఎక్కవయ్యా అంటే అమ్మో అది మరో పార్టీ సింగర్, దాన్ని ఎలా వాడుకుంటామంటున్నారు. Why not road rationing for Hyderabad? Viraji January 16, 2016 January. Chacha 45 Chacha channels television private అంటే చాలు ప్రాణం లేచొస్తుంది. ఇది వరకు సినిమా అంటే చాలు కునుకు తీస్తున్న తాతయ్యలకు ఉలిక్కి పడి లేచి కబుర్లలోకి దూకేవారు. ఇప్పుడు టీవీ ఛానల్స్ అంటేనే పరిసరాల్లో ఉన్న చెవులు అన్నీ రెక్కి వింటారు. నేను సినిమాలు చూడటం మానేశామండి, పిల్లల్ని పంపించం, పాత టీవీని ఎక్స్చేంజ్ ఆఫర్లు ఇచ్చేసి ఫ్లాట్ స్క్రీన్ టీవీ తెచ్చుకున్నాం అంటుంది ఓ ఇల్ల. సినిమాల కన్నా ఇడియట్ బాక్స్ డీసెంట్గా ఉంటుందన అనకండి. సినిమాలలో ఉన్న ఇండీసెంట్ అంతా టీవీ తెర మీద సొంత ఇంట్లో కూర్చొని కరకరలు తింటూ వీక్షించం. పోయిన సంవత్సరం రాజ్యసభలో మార్చి నెలలో అనుకో సభ్యులు ప్రైవేట్ ఛానల్స్ మీద కారాలు మిరియాలు నూరారు. వాళ్ళ గోల, సారీ అన్పార్లమెంటరీ వర్డ్ కాబోలు, వేదన అందా అంతా Honourable members of the పార్లమెంట్ని ఇండీసెంట్గా expose చేస్తున్న కొందరు మీడియా తేలు. తేలు అంటే కొండి గల పురుగు, కుట్టితే బాధ నషాళానికి అంటుంది. వీటిని బ్యాన్ చెయ్యాలని. మరీ ఇంత మోసమా? ప్రైవసీ అక్కర్లేదా? మా ఇంట్లో మేము ఏం చేసినా టీవీల వాళ్ళు దూరదర్శన్ కాదు అని వేరే చెప్పక్కర్. టోపీలలో, కళ్ళజోళ్లతో, చెవుల్లో, ముక్కుల్లో కెమెరాలు పెట్టుకొని రావడం అబ్బే అబ్బే, ఇదే డీసెన్సీ కాదు అన్నారు. కరీనా కపూర్ ఓ పబ్లిక్ హోటల్ ప్రియుడితో జంతు మాదిరి చుంబన చేష్ట చేస్తూ ఉంటే ఓ గడుసు గడుగ్గాయి సెల్ ఫోన్తో పచ్చి పచ్చిగా. తప్పు కాదు, అలా తీయవచ్చా? సిగ్గుపడి పక్కకి పోవాలి. కానీ అంతా తీసేసి ఓ ప్రైవేట్ ఛానల్కి అమ్మేసుకొని ఇక 24 గంటలు వాళ్ళు అదే పనిగా మసాలా కబుర్లు జోడించి చూపే. టీవీలో లైవ్ అంటూ చాలా విషయాలు వెళ్ళిపోతాయి. ప్రతి ఛానలు శృంగార చేష్టా విశేషాలు గుత్తునా మధురు పాకాన అంటూ గుదిగుచ్చి చూపెడతారు. సెల్ ఫోన్, టీవీ ఈ రెండిటికి
తీసి ఇక్కడ తీగల మీద పడేస్తా కూడా కవ్వలు పడతాయేమో.
మహా దోస్తి. ఇండియా, that is Bharat, China తర్వాత ఎక్కువ సంఖ్యలో సెల్ ఫోన్లున్నాయి.
అక్కడేకమ్మా ఈ పక్కదే.
పోయినేడాది ఒక్క వారం 70 లక్షల సెల్ డబ్బాలు జనాలు కొనేశారు.
కానీ పట్టుకో, లోపలికి తీసుకుని వెళ్ళు.
ఇడియట్ బాక్స్ అంటూ ఉంటారు కానీ ఇది కాదు. ఇడియట్నే ప్రేక్షకుడు. ఇడియట్ల పెద్ద పెద్ద టెలివిజన్ ఛానల్స్ వాళ్ళు 10, 25 కొత్త కొత్త ఛానల్స్ మొదలు పెడతారు. ఈటీవీ వాళ్ళు ఇటీవల 10 ఛానల్స్ మీ దేశం మీదికి వెళ్ళారు. అందులో మన అదృష్టం బాగు, ఒక్కటే ఫ్రీ ఛానల్ తతిమా పెయిడ్ రీమిక్స్లు, ఈస్ట్ వెస్ట్ శృంగార చేష్టా విలాసాలు కలిపి చేసిన చౌచౌలు మిక్స్చర్. రాత్రి ఇంగ్లీష్ ఛానల్స్లో వచ్చే విశృంఖల విచ్చులవిడి జఘన పృష్ఠ వృక్షోజ ప్రదర్శన వారం తెరక్కుండా హిందీ బుల్లి తెర మీద దేశవాళీ మసాలాతో దిగిపో. ఈ మధ్య తెలుగులో మాఘమాసం వెళ్ళేదాకా ఆగమన్నాడు అంటూ మన హాట్ హాట్గా పాటలు, వల్గర్ డ్యాన్సులు జోడించి చూపిస్తారు. ఇదో ప్రపంచం. దీనికి మళ్ళీ టీవీ ఛానల్స్ వాళ్ళే ప్రకటనలు, హైప్ బూస్ట్ గెట్ రైట్ న్యూస్లో చూపిస్తారు. వార్తల ఛాన్స్ ఓ 10 పెద్దవి ఉన్నాయి. కానీ అందరూ అడ్వర్టైజర్స్ వీటికి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వరు. కనుక ఫ్యామిలీ అను, జనరల్ అను ఏదో పేరిట వేరే ఛానల్స్ వస్తాయి. వీటి లక్ష్యం అడ్వర్టైజ్మెంట్లో తీసుకొని వాటిని జనాలకి బలవంతంగా చూపించారు.
మజా మజాగా ఉన్నాయి ప్రకటనలు. మధ్య మధ్య ఒక్కరు అందాల చందాలు చూపె జనాలు తెలివి మీరిపోయారు. నొక్కర్ అంటే రిమోట్ పట్టుకొని ప్రకటనలు రాగానే పక్క ఛానల్ ఏ మసాలా ఉందో అంటూ తొంగి చూసేస్తున్నారు. కానీ టీవీ వాళ్ళు తెలివైన వాళ్ళు. ఈ మధ్య ఒకే టైంలో అడ్వర్టైజ్మెంట్స్ అన్ని మసాలా ఛానల్స్లో చూపించారు. ఒక్కొక్క ఛానల్ దేశం మీదికి వదలాలంటే 20 నుంచి 70 కోట్లు ఖర్చు పెట్టారు. ఇవన్నీ ఎవడిస్తాడు? దూరదర్శన్ వాళ్ళకి దిక్కులే, గవర్నమెంట్ ఇవ్వదు, ప్రేక్షకులు చూడరు, అంచేత అడ్వర్టైజ్మెంట్లు రావు. అంచేత ఏ రకం ప్రకటన వస్తే దానికోసం టైలర్ మేడ్గా ఓ ఛానల్ వేసి, ఓనర్లు ఒకటే అయినా ఛానల్స్ వేరు. Kitchen ware, bathroom first condom canvassing, AIDS ప్రచారం చేస్తే వగైరాలని ప్రకటన కోసం. పేపర్ల మీద రిస్ట్రిక్షన్స్, ఆన్సరు పెట్టక వెనుకటికి మూడో వంతు జాగా ప్రకటనలతో నింపరాదు అని, అలా నింపదలిస్తే ఒక పేజీ ఉచిత అదనంగా వెయ్యాలి అనేవాడు. ఆ అదనంగా పేజీ ఎలా వస్తుంది? న్యూస్ ప్రింట్ కోటా తాళం చెవి గవర్నమెంట్ దగ్గరే ఉంది. ఛానల్స్కి అదనంగా పేజీ అక్కర్, ఓ గంట కాలం బోలెడు గాలి ఇస్తే చాలు. అందుకనే 24 గంటలు చాలు. ఇదేందయ్యా వార్తలు, విచిత్రాలు, విశేషాలు, విజ్ఞానం, ఎడ్యుకేషన్, ఫ్యాషన్ లాంటివి లైవ్గా, లైవ్ షోస్గా, క్రికెట్, టెన్నిస్ లాంటివి ఇస్తున్నారుగా అంటే ఓ పెద్ద ఆయన ఓపిక లేదు కాబోలు నా బొందలి గోవుని చంపి దెప్పులు చెప్పులు దానం చేస్తున్నట్లుంది అని. మతం ఊసెద్దవద్దు అన్న గవర్నమెంట్ పెట్టే కాంక్ష కాంటాలగా జట్టి జవానీ మే మసక మసక చీకటిలో మాఘమాసం లాంటి మసాలా శృంగార ఘాటు దిన దిన ప్రవర్ధమాన అయిపో. సినిమా పాటలేగా చూపెడుతున్నామంటారు. మసాలా సాంగ్స్, పంజాబీ సాంగ్స్కి లేని ఆంక్షలు మాక అంటారు సినిమా వాళ్ళు. అవును, ఎస్ఎస్ మ్యూజిక్, వి ఛానల్ లాంటివి మినహా మిగతా వందలాది సినిమా పాటలన్నీ చూపెడతాయి. జిత్తా జింతాత్తా జితతాత జింతాత్తా జితాజిత్ జింతాత్తతా అంటూ ఆబాల గోప చేస్తున్న పాటలలో గల పరమార్థాలను సెన్సార్ వారి శంకులో పోయగా వచ్చిన తీర్థాలేగా. ఇది ఒక ఉదా. అంటే నువ్వు నవిదిలిస్తే జారుతుంది మిలి లాంటి ఏవో చాలా పాటలు చెబుతారు పిల్లలు, టీనేజర్. ఇవే కొన్నాళ్ళకి ముదురు రీమేక్స్గా వస్తాయి. టీవీ డ్రాయింగ్ రూములోంచి డైనింగ్ హాల్లోకి పోయింది. ఇవాళ అది బెడ్రూములోకి దూరి. ఇంట్లో ఎవరి సెల్ ఫోన్ వారికి ఉన్నట్లే పడక గదిలో ఓ టీవీ, హాల్లో మరో టీవీ, కంప్యూటర్ మానిటర్ మీదికి మరో టీవీ, ఇట్లా జనాల మీదికి ఎక్కేస్తాయి. మంత్రి ప్రియరంజన్ దాస్ మనిషి త్వరలో ఎస్ఎస్ఎఫ్ ఛానల్స్ లాంటి వాటి మీద ఆంక్షలు పెడతాము. యాక్షన్ ఛానల్ మీద బ్యాన్ రెండు వేటు వేశారు. కానీ మన ప్రాంతీయ భాషా ఛానల్స్ మాట ఓ పెద్ద మనిషి ఏ సర్టిఫికేట్ ఇవ్వమన్న. ఏ సర్టిఫికేట్ అయినా ఇంట్లో దూరకుండా ఎలా ఆపుతారు? అడ్వర్టైజ్మెంట్ల మీద నియంత్రణ ముఖ్యం. మన ఛానల్స్కి అమ్మ, నాన్న, గురువు, స్నేహితుడు అన్నీ తెలుగు భాషకు సంబంధించి హిందీయే, సినిమాయే. అంచేత అక్కడ సెన్సార్డ్ బోర్డు స్క్రూలు బిగించాలి. వెనకటికి ఆశా పరేఖ్, ఇప్పుడు షర్మిలా ఠాగూర్ గ్లామరస్గా నీతి బీర కబుర్లు చెప్తారు. కాదు కాదు, అసలు దోషులు దొంగలు సెన్సార్డ్ బోర్డు సభ్యులే. Can you reform them? Veeraji, February 2007. రేపు తెలుగు తెలుస్తుంది.